కార్తీక మాసంలో వచ్చే పోలీ స్వర్గానికి ఎందుకు అంత విశిష్టత? అసలు పోలీ స్వర్గం అంటే ఏమిటి? ఈ కథకు పోలీకి సంబంధం ఏమిటి? మనం నెల మొత్తం చేయకపోయినా ఎందుకు కార్తీక మాసంలో ఈ ఒక్కరోజు పూజ చేస్తే అంతటి ఫలితాన్ని వస్తుందో తెలుసుకుందాము. మార్గశిర మాసంలో మొదటి రోజు వచ్చే పాడ్యంని పోలి పాడ్యమి లేదా పోలీ స్వర్గం అంటారు. ఈ రోజున వేకోజామునే దీపాలు వదలడంతో కార్తీక మాసం పూర్తవుతుంది. నెల రోజుల పాటు కార్తీక మాస నియమాలు అనుసరించని వారు పోలీ స్వర్గం దీపాలు వెలిగిస్తారు. ఇంతకీ ఆ రోజున పోలీ స్వర్గం అని ఎందుకంటారు? ఎవరా పోలి? అసలు ఈ పోలీ కథ ఏంటో తెలుసుకుందామా? పోలీ స్వర్గం నిష్కలమైన భక్తికి నిదర్శనం. ఆచరించవలసిన నియమాలు సక్రమంగా ఆచరిస్తే జరగాల్సిన మంచిని ఎవ్వరూ ఆపలేదన్నది ఈ కథలోని ఆంతర్యం. అయితే ఇప్పుడు పోలీ కథ అయితే తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు తోడికోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలే పోలి. ఆమెకు దైవభక్తి ఎక్కువ. కానీ ఆ దైవభక్తే ఆమెకు శాపంగా మారి అత్తగారి ఆగ్రహానికి కారణమైంది. చిన్న కోడలిని చూసి భక్తి ఓర్చుకోలేని అత్తగారు తన కన్నా భక్తురాలు ఎవ్వరూ ఉండకూడదని భావించింది. అందుకే పోలీని ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయనిచ్చేది కాదు. తనను అనుసరించే మిగిలిన కోడళ్లతో అన్నీ చేయించేది. కార్తీక మాసం రానే వచ్చింది. నెల రోజులు ఇంటి పనులన్నీ చిన్న కోడలికి అప్పగించి మిగిలిన కోడళ్లను తీసుకుని నదీ తీరానికి వెళ్ళి స్నానమాచరించి దీపాలు వెలిగించి వచ్చేది. అయితే అస్సలు నిరాశ చెందని పోలి ఇంటి దగ్గరే పెరట్లో ఉన్న పత్తి నుంచి ఒత్తి చేసుకుని వెన్నను రాసి దీపం వెలిగించేది. నదికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఆ దీపం కనిపించకుండా బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపం వెలిగించింది. కార్తీక అమావాస్య తర్వాత పాడ్యమి రోజు కూడా ఎప్పటిలాగా ఇంట్లో పనులు పూర్తి చేసుకుని దీపం పెట్టింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా భక్తి తప్పనిసరి. పోలి చూసిన దేవతలు దిగి వచ్చారు. ఆమె ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకువెళ్లేందుకు సిద్ధమయ్యారు. నదికి వెళ్ళి తిరిగి వచ్చిన అత్తగారు తోడికోడళ్ళు పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తమ భక్తికి మెచ్చి అది వచ్చిందనుకున్నారు. కానీ దేవదూతలు పోలిని తీసుకువెళ్లేందుకు సిద్ధమయ్యారు. తాము కూడా వెళ్లాలనుకున్న పట్టుదలతో పోలి కాళ్ళు పట్టుకుని వేలాడాడు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం దక్కలేదు. స్వర్గానికి వచ్చేంత వరకు కల్మషం లేని భక్తి పోలికి మాత్రమే ఉందని చెప్పారు దేవదూతలు. కార్తీక అమావాస్య మరునాడు వచ్చే పోలి పాడ్యమి రోజు దీపం వెలిగించి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని భక్తుల విశ్వాసం. ఈ నెల రోజు ఎలాంటి నియమాలు పాటించకపోయినా ఈ ఒక్క దీపాలు వెలిగిస్తే చాలు. ఈ ఒక్క దీపం వెలిగిస్తే మనం కార్తీక మాసం మొత్తం చేసిన పూజా ఫలితం అయితే మనకి దక్కుతుంది. ఇదండి పోలీ స్వర్గం కథ. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తెలియని వారికి ఖచ్చితంగా షేర్ చేయండి.